మనం చేపట్టేటువంటి పనులన్నీ కూడా విజయవంతం అవ్వాలని చెప్పి కోరుకుంటాం. శుభశకునాలు ఈ విజయాలకి కొంతవరకు తోడ్పడతాయనేది మన విశ్వాసం. మరి శుభశకునాలు అంటే ఏమిటి, వీటి యొక్క పరమార్థం ఏమిటో పరిశీలిద్దాం. సంస్కృతి సంప్రదాయాలు అనేటువంటివి ఎన్నో విశ్వాసాలు, నమ్మకాలతో ముడిపడి ఉంటాయి. హైందవ సంస్కృతిలో శకునాలకు ఎనలేనటువంటి ప్రాధాన్యం ఉంది. ఏదైనా కార్యార్థులై బయలుదేరినప్పుడు శుభశకునాల్ని సరిచూసుకుని ప్రయాణం ఆరంభం చేయటం సంప్రదాయంగా వస్తున్నటువంటి ఓ నమ్మకం. శుభశకునాలు ఎదురైతే తలపెట్టినటువంటి కార్యాలన్నీ జయప్రదమవుతాయని ఓ నమ్మకం. ఈ విషయంలో శాస్త్రీయత అంశం ఎలా ఉన్నా ఆయా వ్యక్తుల మనోభిప్రాయాల్ని బట్టి ఆ శకునాల యొక్క నమ్మకం ఆధారపడి ఉంటుంది. ఉదయాన్నే ఎవరి చేతులు వారు దర్శించుకుని కళ్ళకు అద్దుకుంటే ఆ రోజు శుభప్రదమవుతుందని చెప్తారు. అలాగే నెమలి, గరుడ పక్షి, పాలపిట్ట, నక్క, కోడి, కుక్కలు ఉదయాన్నే ఎదురైతే కార్యజయం అంటారు. గొడుగు, పల్లకి, పాలు, చెరకుగడలు, మంగళ వాయిద్యాలు, గోవు, శంఖం ఎదురైతే శుభప్రదంగా భావిస్తారు. ఏనుగు, గుర్రం, పెళ్లివారు, పుష్పాలు, దంపతులు, దేవుని ఊరేగింపు, పక్షుల జంట, మేకల గుంపు, శిశువులు, గర్భిణీ స్త్రీలు ఎదురైతే చేపట్టినటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి అంటారు. ఈ శకునాలనేవి ప్రాంతీయ ఆచార వ్యవహారాలతో కూడా ముడిపడి ఉంటుంది. వ్యక్తుల నమ్మకంపై శకునాల విశ్వాసం ఆధారపడి ఉంటుంది.